ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమస్కారం. అమ్మా ప్రసాద్ సోషల్ మీడియాలో మీ అందరికీ సుపరిచితుడిని, ఎన్నో వందల వేల వీడియోలు పెట్టిన వ్యక్తిని. ఇవాళ నేను తెలుగుదేశం పార్టీలోకి మారిపోయాను. ఎందుకంటే రాష్ట్రం నాశనం అయిపోతుంది. చెత్త మీద పనిచేశారు, పరిశ్రమలు రావట్లే. ఆ పోలవరం కట్టడం వీళ్ళ వల్ల కాదు, అప్పు దొరకదు. ఇంకా పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారు. ఇప్పుడు రాబోయే కాలంలో ఏ పథకాలు ఉండవు, అన్ని పథకాలు రద్దయిపోతాయి. వాళ్ళ వల్ల కాదు సంపద సృష్టించడం, వాళ్ళ వల్ల కాదు. సంపద సృష్టించగలిగిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి ఆయన చిరునామా, ఆయన విజన్. ఇవాళ హైదరాబాద్ చూడండి, ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ఒక సైబరాబాద్ నిర్మాణం చేశారు ఆయన. అంచేత ఖచ్చితంగా నేను మారాను, మీరందరూ మారండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఓటేయండి. అభివృద్ధిలో పయనిద్దాం. మీ అందరి శ్రేయోభిలాషి అమ్మ ప్రసాద్.